కేవలం 103 పరుగుల చిన్న టార్గెట్ అయినా ఓమన్ వర్సెస్ జింబాబ్వే మ్యాచ్ మాత్రం మంచి థ్రిల్ ఇచ్చింది. ఓమన్ మొదట బ్యాటింగ్ చేసి ఆరంభం నుంచే జింబాబ్వే బౌలర్ల ఒత్తిడికి లోనయ్యింది. టాప్ ఆర్డర్ త్వరగా అవుట్ అవ్వడంతో పెద్ద పార్ట్నర్షిప్స్ రాలేదు. Sufyan Mehmood 25 runs, wicket keeper Shukla 28 runs చేసి టీంను 103 వరకు తీసుకెళ్లినా 19.5 ఓవర్లలో ఆలౌట్ అయ్యారు. జింబాబ్వే బౌలర్లలో Richard Ngarava, Blessing Muzarabani, Brad Evans తలా 3 వికెట్లు తీసుకుని మ్యాచ్ను తమవైపు తిప్పారు. 104 టార్గెట్తో బ్యాటింగ్కు వచ్చిన జింబాబ్వే ఆత్మవిశ్వాసంగా ఆడింది. BrianBennett 48 నాటౌట్తో అద్భుత ఇన్నింగ్స్ ఆడగా, మరుమాని 21 రన్స్, బ్రెండన్ టేలర్ 31 రన్స్తో సపోర్ట్ ఇచ్చారు. ఓమన్ బౌలర్లు ప్రయత్నించినా రన్స్ ఆపలేకపోయారు. చివరకు జింబాబ్వే కేవలం 13.3 ఓవర్లలోనే 106/2 చేసి 8 వికెట్ల భారీ విజయం సాధించింది. ఈ match turning point Zimbabwe fast bowling మరియు ఓమన్ టాప్ ఆర్డర్ ఫెయిల్యూర్ అని చెప్పాలి. మొత్తం మీద జింబాబ్వే ఈ టోర్నమెంట్లో స్ట్రాంగ్ కంటెండర్లా కనిపిస్తోంది. వీడియో నచ్చితే లైక్ చేసి.